ఈ కమ్యూనిటీ అంటే వి- ఈ పాటల ద్వారా ఎందుకంటే మీకు చాలా మందికి ఓల్డ్ ఏజ్ పర్సన్ కానీ సీనియర్ సిటిజన్స్ కానీ మనకు చాలా మందికి ఏంటంటే అవేర్నెస్ అనేది లేకుండా పోతుంది. సైబర్ క్రైమ్ మెయిన్గా మనకి ఇప్పుడు ఓటీపీ ఫ్రాడ్ చెప్తున్నారు కదా పాటలలో, దీని ద్వారా మీకు ఏంటంటే ఎక్కువగా కమ్యూనికేట్ అవుతుంది, అర్థమవుతుంది అని. ఎందుకంటే చాలా మంది ఇక్కడ వచ్చిన మెసేజెస్ వచ్చినా ఎవరన్నా మీ మనవాడు కానీ ఇంకెవరు కానీ మీకు తెలి- తెలియని వ్యక్తులకు ఎవరికైనా కూడా ఫోన్ ఇవ్వకండి. ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడుకుంటా అని ఫోన్ మాట్లాడేటప్పుడే దాంట్లో ఏమైనా అన్నోన్ మెసేజ్ వచ్చినా ఓటీపీ వచ్చినా కూడా మనకు దాని నుంచి ఆ ఓటీపీ చెప్పి మీ అకౌంట్లో ఉన్న అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరు ఎప్పటి నుంచో కష్టపడి మీ హస్బెండ్స్ కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ సంపాదించిన అమౌంట్ అనేది మన ఏదో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోను లేకపోతే మన అకౌంట్లో దాచుకుంటాం. ఎప్పుడో అవసరం ఉన్నప్పుడు నెలకు కొన్ని నెలకు కొన్ని వాడు వాడుకుందాం అనుకుంటాం. కాకపోతే మన మనవడు కానీ ఇంకెవరో కానీ మీ ఇంట్లో బంధువులే ఈ మధ్య కాలంలో ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళే ఎక్కువ చేస్తున్నారు చాలామంది. మనకి ఇప్పుడు ఎందుకంటే మన ఇక్కడనే చూస్తున్నాం, మన అమ్మాయిలలో మన ఇంట్లో ఉన్న టీనేజర్స్ ఎవరున్నా కూడా వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు. ఆన్లైన్లో రమ్మీ కల్చర్ కానీ గేమ్ ఆడడం కానీ లేకపోతే ఏమైనా కలర్స్ గేమ్ అని కానీ ట్రేడింగ్ యాప్ కానీ ఇట్లా అన్నెసరీ యాప్స్ వాడి దాని ద్వారా డబ్బులు పోగొట్టుకుంటారు. ఆ డబ్బులు ఎట్లా పోగొట్టుకుంటారో దాన్ని మళ్ళీ ఆ డబ్బుల్ని వాళ్ళకి రికవరీ చేయాలంటే ఆ యాప్ నుంచి మనీ అడుగుతుంది. దానికి భయపడి మీ అకౌంట్లో యూపీఐ పాస్వర్డ్ ఓటీపీస్ అవన్నీ ఎంటర్ చేస్తుంటారు. ఆ ఎంటర్ చేస్తే మీరు ఎప్పటి నుంచో దాచుకున్న ఐదు లక్షలు కానీ పది లక్షలు కానీ ఆటోమేటిక్గా కట్ అయిపోతుంటాయి. మన శ్రీరాంపూర్ ఏరియాలోనే రీసెంట్గా ఒక ప్రెస్ రిపోర్టర్ లక్ష రూపాయలు పోయినాయి. కృష్ణా కాలనీలో ఒక చికెన్ సెంటర్ వ్యక్తి ఐదు లక్షలు పోయినాయి. ఇట్లా ప్రతి ఒక్కరు నష్టపోతారు అన్నమాట. దాని ద్వారా మీకు ఏంటంటే సెల్ ఫోన్ అనేది ఎంత మనకు యూజ్ ఉందో, ఫోన్ మాట్లాడుకుంటున్నాం, మెసేజ్ చేస్తున్నాం, దూరం ఉన్నా కూడా మన బంధువులతో మాట్లాడుకుంటాం. ద- ఆ టెక్నాలజీతోని ఎంత ఉపయోగకరం ఉందో అంతే నష్టం ఉందన్నమాట. దాని ద్వారా మీరు ఎవరు నష్టపోకూడదని ఇలా చెప్తున్నాం అన్నమాట. అదే పాటల ద్వారా జానపదాలు గేయాల ద్వారా మీకు చెప్తున్నారు. అట్నే మన ఏరియాలో ఎక్కువ మంది అంటే మద్యం కానీ గంజాయి కానీ స్మోకింగ్ కానీ ఇట్లాంటి ఏమైనా చెడు వ్యసనాలు ఉన్నా కూడా వాటికి కూడా దూరంగా ఉండాలని వీళ్ళ పాటల ద్వారా వీళ్ళ యొక్క గేయాల ద్వారా మీకు చెప్తారు. ఎందుకంటే మన దగ్గర కూడా కొంతమంది చాలా మంది ఈ మధ్య కాలంలో మేము గంజాయి కేసులో ఒక ఫోర్ చేసినాం. మన పిల్లలు కానీ మన ఇంట్లో తాగి వచ్చి రోజు ఓల్డ్ పేరెంట్స్ని సతాయించడం కానీ, రిటైర్డ్ సింగరేణి కార్మికుల పిల్లలు కానీ ఇప్పుడు అన్ఫిట్ చేస్తే నాకు జాబ్ రావాలని కానీ, అన్నదమ్ముల మధ్యలో కొట్లాటలు కానీ, ఇట్లా జనరల్గా ఇక్కడ ఈ ఏరియాలో వచ్చే గొడవలు నేను చూసినా కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. వాళ్ళకు ఉండే జనరల్గా దే దేని ద్వారా వస్తున్నాయి, ఈవినింగ్ పోయి ఆల్కహాల్ తాగడం కానీ, మద్యం తాగడం కానీ, లేకపోతే ఎవరన్నా గంజా తాగడం కానీ, దాని ద్వారా చెడు. ఈ జానపదాలు గేయాల ద్వారా మీకు ఎటువంటి అపోహలు ఉన్నా ఎటువంటి మూఢ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు వచ్చినందుకు. ఇప్పుడు మన ఓకే, మీకు ఇప్పుడు చెప్పిన విషయాలు అయితే అర్థమైనాయి. మెయిన్ పాయింట్స్ ఏంటంటే వీళ్ళు చెప్పే నాలుగే పాయింట్లు ఇప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది. ఇప్పుడు సమాజంలో ఎక్కువ ఉన్నాయి. ఒకటి, మన సెల్ ఫోన్ ద్వారా ఎక్కువ అన్నోన్ మెసేజెస్ కానీ ఓటీపీస్ కానీ మీ పెన్షన్స్ గురించి కానీ మీ బ్యాంకు అకౌంట్ బ్యాలెన్స్ గురించి కానీ ఎవరు కానీ ఇతర వ్యక్తులు కానీ అపరిచితులు కానీ ఒక ఐదు నిమిషాలు ఫోన్ మాట్లాడతా అన్నా కూడా, ఎటువంటి ఏదైనా ఓటీపీ చెప్తా అన్నా కూడా ఎవరికి ఫోన్ ఇవ్వద్దు, మీ ఇంట్లో వాళ్ళు కూడా. ఎందుకంటే మన ఏరియాలోనే చిన్న చిన్న క్రైమ్స్ కూడా అయినాయి, మీకు ఐడియా ఉంటుంది. ఒక చిన్న వాళ్ళ కొడుకు అత- అతనే ఇట్లా ఫోన్ తీసుకోవడం వల్ల మూడు లక్షల అకౌంట్లోకి వెళ్ళి వేరే ఫ్రెండ్స్ అడుగుతారు, డబ్బులు అడుగుతారు, ఎవరెవరికో కొడతారు అన్నమాట. ఒకసారి మన అకౌంట్లోకి వెళ్ళి యూపీఐ మనమే మన మన ఓటీపీ కొడితేనే అది ఓపెన్ అవుతుంది. ఆ మిస్టేక్ మనమే చేసినాడు అనమాట. అందుకే ఎవరైనా కూడా ఇచ్చే ముందు, మన ఫోన్ ఇచ్చే ముందు కొంచెం జాగ్రత్తగా తీసుకొని ఇవ్వాలి. మన అకౌంట్లోకి వెళ్ళి అమౌంట్ కట్ అవుతున్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఎవ్రీ మంత్ కూడా మన అకౌంట్లో అమౌంట్ అనేది అన్వాంటెడ్గా పోతున్నాయా లేకపోతే ఎవరైనా కట్ చేసుకుంటున్నారా అనేది చెక్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అంతా డిజిటల్ ట్రాన్సాక్షన్, డిజిటల్ అమౌంట్ కాబట్టి ఎవరం చేతికి డబ్బులు వేయట్లేదు కాబట్టి మన అకౌంట్లో ఉన్న డబ్బులు ఎవరికి ఏర్పడలేదు. ఫోన్లో కొడుతున్నాం, ఎవరైనా వెయ్యి రూపాయలు కొట్టురా అంటే ఫోన్లో కొడుతున్నాం కాబట్టి మన డబ్బులు ఎట్లా అయిపోతుందో తెలియట్లేదు. ఒకప్పుడు చేతికి డబ్బులు ఇస్తే తెలిసేది, వెయ్యి రూపాయలు ఇస్తున్నామంటే ఎంతో భయంగా అనిపించేది. ఇప్పుడు ఫోన్లో కొడుతున్నాం కాబట్టి ఎవరికి ఆ భయం లేకుండా పోతుంది. కాబట్టి ఫోన్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాడి అన్నోన్ వ్యక్తులతో మీరు నష్టపోతారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ చెడు వ్యసనాలు, ఇంతకుముందు చెప్పిన సెకండ్ పాయింట్ ఇది. గాంజాయి కానీ మద్యం తాగేటోళ్ళు కానీ ఎవరైనా ఉంటే గిట్లా అవి ఇక్కడ నుంచి మానుకోండి. ఏదైనా ఉంటే కూడా మేము కూడా స్ట్రిక్ట్ యాక్షన్ కేసెస్ కడుతున్నాం ఈ మధ్యలో నుంచి. అవి కొత్త చట్టం ప్రకారం, కొత్త భారతీయ న్యాయ సంహిత చట్టం ప్రకారం కూడా ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేస్తే ఈ మధ్యలో రిమాండ్ కూడా చేస్తున్నాం. మనకి ఈ మధ్యలో రెండు మూడు కేసులలో జైలు కూడా పంపించడం జరిగింది. దీని ద్వారా మీరు నష్టపోయేది ఏంటంటే ఇప్పుడు కొత్తగా మనకు ఆన్లైన్లో ఆధార్ కార్డు ఓటీపీ కూడా ఎంటర్ చేస్తున్నాం. మీరు జ- రేపు ఎప్పుడైనా ఇట్లా పవర్ ప్లాంట్లో కానీ, సింగరేణి ఓసీపీలో కానీ, మన సింగరేణి మైన్స్లో కానీ, మన ఎవరికన్నా private job, private contract outsourcing job రావాలన్నా కూడా రాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి దానికి ఒక జాబ్ రావాలంటే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అనేది కావాలి. అర్థమైందా? ఇప్పుడు అది లేని ఎవరు జాబ్ ఇవ్వట్లేదు. ఆ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లో మేము ఏమన్నా మద్యం తాగిన కేసు ఉన్నా, లేకపోతే ఏదన్నా ఇంట్లో కొట్లాడు కొట్లాడుకున్న గొడవ ఉన్నా, గల్లీలో చిన్న గొడవ ఉన్నా కూడా మన మీద కేసు ఎంటర్ అయిందని మనకు కూడా తెలియదు. అందుకని ఎటువంటి కొట్లాటలకు పోకుండా సమాజంలో చెడు చెడు వ్యసనాలకు దూరంగా ఉండి ఎటువంటి కేసులు ఉండకుండా మీ యొక్క లైఫ్ని హ్యాపీగా ఉండాలంటే ఎలాంటి గొడవలు పెట్టుకోవద్దు. వీళ్ళు వినే ఈ చెడు వ్యసనాల మీద, గాంజా మీద కూడా సాంగ్స్ ఉంటాయి, అవి విని అర్థం చేసుకొని మీ వాళ్ళకి చె- తెలియని వాళ్ళకి కూడా చెప్పండి. మూడో విషయం మన అంటే మెయిన్ ఇది.